స్వతంత్రం మునుపు బ్రిటిష్ కాలం నుంచి 2019 వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్, వాటికి అఫిలియేట్ అయినటువంటి మెడికల్ కాలేజెస్ సంఖ్య కేవలం 12 మాత్రమే ఉండేటివి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 12 మెడికల్ కాలేజీలు కానీ 12 గవర్నమెంట్ హాస్పిటళ్ళు కానీ సరిపోవు, వీటి సంఖ్యను పెంచాలి, కనీసం ఇంకో 17 కొత్త మెడికల్ కాలేజెస్ అవసరం ఉంది. ఈ హాస్పిటల్స్ అన్నీ కూడా వచ్చినట్లయితే ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు వైద్యం చాలా తక్కువ ఖర్చులో అందుబాటులో ఉంటుంది. వాళ్ళందరూ దూరావారంగా ఉన్నటువంటి జిల్లా కేంద్రాలకు పోయి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం కోసం డబ్బులు ఖర్చు పెట్టి ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉండకూడదు. బీద మధ్యతరగతి కుటుంబాల్లో ఔత్సాహికులైనటువంటి విద్యార్థులు ఎవరైతే వైద్య విద్యను అభ్యసించాలనుకుంటున్నారో వాళ్లకు తక్కువ ఖర్చుతోనే మెడిసిన్ని చదువుకునేటటువంటి అవకాశం కల్పించాలని 17 మెడికల్ కాలేజెస్ని తీసుకొని వచ్చారు. వీటిల్లో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండంగానే 5 మెడికల్ కాలేజెస్ కంప్లీట్ అయిపోయినాయి. వాటిల్లో స్టూడెంట్స్ కూడా జాయిన్ అయ్యి వైద్య విద్యను అభ్యసిస్తున్నారు. ఇంకో 2 మెడికల్ కాలేజెస్లో పిల్లలు చేరాల్సినటువంటి పరిస్థితి ఉంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దానికి అడ్డుకట్ట వేశారు. మిగిలిన కాలేజెస్ మొత్తం అన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలన్నటువంటి కొత్త ఆలోచనకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూనుకునింది. దీని పట్ల పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకత వచ్చినప్పటికీ కూడా మొండిగా దానిపైన ముందుకు పోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే కూటమి ప్రభుత్వాన్ని అడుగుతోంది, తక్కువ ఖర్చుతో వేల మంది విద్యార్థులు ఆంధ్ర రాష్ట్రం నుంచి వైద్య విద్యను అభ్యసించేటటువంటి పరిస్థితిని కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీదే ఉంది. మీరు కొనసాగించండి. కేవలం 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే చాలు, ఈ 17 మెడికల్ కాలేజెస్ పూర్తి స్థాయిలో ఉపయోగంలోకి వస్తాయి, ఎంతగానో మేలు జరుగుతుందని పదే పదే ప్రజల తరపున గొంతు విప్పినప్పటికీ కూడా ప్రభుత్వానికి చలనం రావట్లేదు. అదేదో దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా వాళ్ళు పట్టి పట్టనట్టుగా ఉన్నారు. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలోనూ సంతకాలు సేకరించి గవర్నర్ గారికి 1 కోటి సంతకాలు సేకరించిన తర్వాత ఈ బిల్లుని ఏదైతే ప్రైవేటైజ్ చేయాలనుకుంటున్నారో దాన్ని అడ్డుకోవాల్సిందిగా గవర్నర్ గారిని కోరడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వామ్యమై మన కోసం, మన పిల్లల కోసం, మన ముందు తరాల కోసం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టేటటువంటి ప్రయత్నానికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతూ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ ప్రైవేటైజేషన్ని ఆపడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన సిద్ధంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తున్నాం.
కాలేజ్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండేళ్ల కాలంలో 17 మెడికల్ కాలేజ్, అంటే జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, దాని వెనక ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి, ప్రజలందరికీ ఉచిత వైద్యం కావాలని. ఎందుకంటే ఇది ఒక చరిత్ర, ఎవరు ఇంతవరకు స్వాతంత్రం వచ్చింది ఎవరు చేయలేని పరిస్థితి చేర్చి పెట్టేది ఒక చరిత్ర. ఈరోజు ఒక ఇందాక అంటున్నారు అభినయ్ గారు అన్నారు, ఈ ప్రైవేట్ కాలేజ్ వస్తే నష్టమండి. ఇప్పుడు ఉదాహరణకి మీరు రామచంద్ర మెడికల్ కాలేజ్ ఒక మీ పిల్లల్ని ఎంబీబీఎస్ చేయాలంటే కోటి రూపాయలు ఖర్చు అవుద్ది, పీజీ చేయాలంటే ఇంకో కోటి అవుద్ది, సూపర్ స్పెషాలిటీ చేయాలంటే 3, అంటే ఎంతమంది 4-5 కోట్లు పెట్టుకొని ఈరోజు డాక్టర్ని చేసుకోగలరు. అదే మన రుయా హాస్పిటల్ ఉంది, ఎస్వి మెడికల్ కాలేజ్ ఉంది, అక్కడ ఒక పైసా ఖర్చు లేకుండా మెరిట్ స్టూడెంట్కి సీట్ వస్తుంది. ఇది డిఫరెన్స్ ప్రైవేట్గా చేస్తే కన్నా. ఇప్పుడు అంటే ఇన్నేళ్ళు ఎప్పుడు ఒక్క 15 ఏళ్ళుగా మెడికల్ సీఎంగా ఉన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు ఎప్పుడు ఒక మెడికల్ కాలేజ్ తేలేదు. కానీ ఈరోజు 17 మెడికల్ కాలేజ్ నేను ఏమంటున్నా అంటే నేను ప్రైవేటైజ్ చేస్తాను అంటే ప్రైవేట్ చేస్తే బాగుంటుంది. అంటే మొత్తం ఈరోజు స్టార్ట్ చేశారు, పర్మిషన్ తెచ్చారు 20 కాలేజ్. కానీ ఈరోజు ఏదో కొంత 8 కోట్ల రూపాయలు కావాలని ఇంత పెద్ద ప్రభుత్వ బడ్జెట్లో 8 కోట్ల రూపాయలు ఎక్కువ కాదు, వాళ్ళకి ఇష్టం లేదు అంతే. కానీ దీనివల్ల ఏమైందంటే మామూలుగా ప్రజలకి, అంటే బీదవాడు అందరూ అనుకుంటారు మా ఇంట్లో నేను ఒక ఇల్లు కొనుక్కోవాలా, ఒక ఉద్యోగం సంపాదించుకోవాలా, మా పిల్లల్ని ఒక డాక్టర్ చేసుకోవాలి, ఇంజనీర్ చేసుకోవాలి అనుకుంటారు. అలాంటి అవకాశం పేదవాడికి మిడిల్ క్లాస్ లేని పరిస్థితి ఈరోజు కల్పిస్తున్నారు. దీనివల్ల నష్టపోయేది మామూలు ప్రజలు, మిడిల్ క్లాసులు. కాబట్టి నా మన ఒకటే ప్రజలకు తప్పుగా ఆలోచించండి, చర్చించండి. ఇలాంటి వాళ్ళు తప్పకుండా బాగుపడేది మళ్ళా అప్పర్ క్లాస్ వాళ్ళు, కోట్లు పట్టేది అప్పర్ క్లాస్. మన పిల్లలందరూ డాక్టర్ ఇంజనీర్ కాలేరు, అందువల్ల సామాజిక అసమానత వస్తుంది. కాబట్టి ఇంకోటి దీంట్లో ముఖ్యంగా రిజర్వేషన్ ఉండవు. ఇప్పుడు ప్రైవేట్ కాలేజ్ బదులు రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పెడతారా? పెట్టరు. ఈ రిజర్వేషన్ ఎక్కడ ఉన్నాయి? ఓన్లీ గవర్నమెంట్. అంటే రిజర్వేషన్స్ ఉండవు, కోట్లు ఖర్చు పెట్టడం వల్ల బీదవాడికి అవకాశం పీకేయడం. కాబట్టి అంటే బీదవారి మిడిల్ క్లాస్ వారి ఆశలను అడియాసలు చేయడం కాదు. నేను తప్పకుండా ప్రతి విద్యార్థి ప్రతి ఒక్కరు ప్రజా ఉద్యమాలు తీసుకొని దీని ముందు, అంటే జగన్మోహన్ గారి విషయంలో ప్రపంచం ఎవరికి రాని ఆలోచన ఆయనకి వచ్చింది. దాని మీద మంచి ఉద్యమం తలపెట్టారు. ఇది ప్రజా ఉద్యమంగా మారి ఈ తప్పనిసరిగా ఈ మెడికల్ కాలేజ్ తప్పకుండా మొత్తం ప్రజాద్రోహం ఇది. కాబట్టి తప్పకుండా దీన్ని సాధించుకోవాలి, మన పోరాట తీరాలి. తప్పకుండా ఈ పీపీ మోడల్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.